కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ బిల్ అమలుకు ఇచ్చిన నోటిఫికేషన్కు నిరసనగా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రాజమండ్రి శ్యామల సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. కేంద్ర మోదీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్స్ అమల్లోనికి తెస్తూ నవంబర్ 21న ఉత్తర్వులు ఇచ్చింది. కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్స్ రద్దు చేయాలని కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో శనివారం రాజమహేంద్రవరం స్థానిక శ్యామల సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి పవన్ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ముందుగా ప్రభుత్వం విడుదల చేసిన లేబర్ కోడ్స్ నోటిఫికేషన్ ప్రతులను దగ్ధం చేశారు. నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి కొండలరావు మాట్లాడుతూ నూతన లేబర్ కోడ్స్ వల్ల యువత ఉద్యోగ భద్రత కోల్పోతుందని తెలిపారు. పర్మనెంట్ ఉద్యోగాల స్థానంలో ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగాలతో యువతకు అన్యాయం చేస్తుందని విమర్శించారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ మాట్లాడుతూ భారత కార్మిక వర్గానికి ఇది చీకటి రోజు అని అన్నారు. దేశంలో ఉన్న అంబానీ, ఆదానీ, బడా కార్పొరేట్లకు అనుకూలంగా కార్మిక చట్టాలను మార్చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం నోటిఫై చేసి అమల్లోకి తీసుకుని వచ్చిందని విమర్శించారు. వలస పాలన వాసనలు ఉన్నాయని, వాటిని ఆధునీకరించి అమలు చేసేందుకే 4 లేబర్ కోడ్స్ తెస్తున్నామని కేంద్ర ప్రభుత్వం చెబుతుందంతా పచ్చి అబద్ధమని, వలస పాలనకు మించి బానిసత్వాన్ని కార్మిక వర్గం మీద రుద్దేందుకు, కార్పొరేట్లకు కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేసేందుకు 4 లేబర్ కోడ్స్లో అనేకమైన కార్మిక వ్యతిరేక మార్పులను జొప్పించారని తెలిపారు. కార్మికులకు నష్టం చేసి లేబర్ కోడ్స్కు ముందు ఏదైనా కర్మాగారం లేదా కంపెనీ లే ఆఫ్ చేయాలన్నా లేదా లాకౌట్ చేయాలన్నా 100 మంది అంతకు మించి కార్మికులు ఉంటే ఆ సంస్థ తప్పనిసరిగా ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. ఇప్పుడు ఈ షరతు 300 మంది కార్మికులు ఉన్న కంపెనీలకు, ఫ్యాక్టరీలకు వర్తించే విధంగా మార్చారు. అంటే 300 లోపు కార్మికులు పనిచేసే ఫ్యాక్టరీలు, కంపెనీల యజమానులు తమ ఇష్టానుసారం పరిశ్రమలను లే ఆఫ్ లేదా లాకౌట్లు చేసుకోవచ్చు. ఈ విధంగా మూసివేస్తామని బెదిరిస్తూ కార్మికుల హక్కుల మీద, ఉద్యోగ భద్రత మీద, జీతభత్యాల మీద వేటు వేసేందుకు యాజమాన్యాలకు ఆయుధం ఇస్తాయని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఆఫీసర్స్ యూనియన్ AIRRB రాష్ట్ర నాయకులు వెంకటేష్ మాట్లాడుతూ 29 కార్మిక చట్టాలు రద్దు చేసి 4 కోడ్స్ తేవడాన్ని బ్యాంక్ యూనియన్స్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. ఐఎన్టీయూసీ నాయకులు టీకే విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ మోడీ ప్రభుత్వ విధానాలను తీవ్రంగా వ్యతిరేకిస్తూ కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, 29 కార్మిక చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎం సుందర్ బాబు, ఎస్ఎస్ మూర్తి, కర్రి రామకృష్ణ, పూర్ణిమరాజు, సత్యరాజు, ఆనంద్, ఏఐటియుసి నాయకులు K Rambabu, V Kondalarao, Nalla Ramarao, Sappa Ramana, K Ramakrishna, Ramarao, Lavanya, IFTU నాయకులు ఏవి రమణ, అప్పారావు, దుర్గారావు, అప్పలరాజు, సతీష్, ప్రజా సంఘాల నాయకులు రాజేష్, భాస్కర్, త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి లేబర్ కోడ్ని, రద్దు చేయాలి లేబర్ కోడ్ని, రక్షించాలి 29 కార్మిక చట్టాలని, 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 వ్యతిరేకించిన మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలని వ్యతిరేకించిన
జరపకుండా కార్మిక వ్యతిరేకమైనటువంటి లేబర్ కోడ్లు అనేటువంటి 4 లేబర్ కోడ్లని మొత్తం కార్మిక చట్టాన్ని రద్దు చేస్తూ వాటి స్థానంలో కోడ్ల పేరుతో తీసుకొచ్చారు. ఈ కోడ్లకు వ్యతిరేకంగా గత 5 సంవత్సరాలుగా కార్మిక వర్గం మొత్తం కేంద్ర కార్మిక సంఘాలు, కార్మిక ఫెడరేషన్లు అన్నీ కలిపి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నాయి. నేటి వరకు ఈ చట్టాల అమలుకి నిలుపుదల చేస్తున్నారు. కానీ మొన్న బీజేపీ ప్రభుత్వం బీహార్లో ఎన్నికల తర్వాత మెజార్టీ సాధించిన తర్వాత ప్రస్తుతం ఎన్నికలు ఏమీ లేవనేటువంటి కుట్రతో ప్రజలపైన మొత్తం ఈరోజు 50 కోట్ల మంది ఉన్నటువంటి కార్మిక వర్గం పైన నష్టం చేసే లేబర్ కోడ్ని అమలుకు నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నోటిఫికేషన్కి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు సిఐటియు, ఏఐటియుసి, ఐఎన్టీయూసి, ఐఎఫ్టియు, ఇతర బ్యాంకింగ్ ఫెడరేషన్లు, దేశవ్యాప్త సంఘాలు, అన్ని సంఘాలు కలిపి ఈ నోటిఫికేషన్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. పాత చట్టాలను కొనసాగించాలని కోరుతూ ఉన్నాయి. దీంతో మోడీ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రభుత్వం, ఇది is of doing బిజినెస్కి అనుకూలంగా ఈ చట్టాలు తయారు చేసామని వాళ్ళు నిస్సిగ్గుగా చెప్పుకుంటూ ఉన్నారు. మేము కార్మికులు ఉద్ధరిస్తామని పై పైకి మాటలు చెప్పినా ఈరోజు కార్పొరేట్ల వ్యాపారానికి అనుకూలంగా ఈ చట్టాలు తయారు చేస్తామని సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ ట్విట్టర్లో పోస్ట్ పెట్టాడు. ఆయన ఈరోజు విదేశ ప్రయత్నంలో ఉంటూ ఈరోజు ట్విట్టర్లో is of doing business కోసం లేబర్ కోడ్లు తీసుకొచ్చామని చెప్తారు. దీన్ని తీవ్రంగా కార్మిక సంఘాలుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనిలో భాగంగానే ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కేంద్రం రాజమండ్రిలో ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి ఏఐటీసీ నుంచి అలాగే ఐఐటి అన్ని సంఘాల నుంచి వచ్చారు. మరి ఏఐటీసీ రాష్ట్ర నాయకులు.
కామ్రేడ్స్, ఈరోజు ఈ నిరసన ప్రదర్శనకి వచ్చినటువంటి మీ అందరికీ కూడా విప్లవాభివందనలు.
ఇవాళ మోడీ ప్రభుత్వం న్యాయ వ్యవస్థను కొనిపించేసింది కార్పొరేట్లతో. ఇవాళ న్యాయ వ్యవస్థ అనేటువంటిది దేశంలో లేకుండా చేసింది. ఇవాళ మన పోలీసు సోదరులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా రేపు అంబానీ ఆదానీలకు అమ్మేస్తారు ఇవాళ. ఎందుకంటే ఏదైతే లాభసాటిగా ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ని ప్రైవేట్ పరం, కార్పొరేట్ పరం చేస్తున్నారు. ఇవాళ ఈ నిరసన ప్రదర్శన ఏదో కార్మికులను ఉద్దేశించి కానీ లేకపోతే ఇంకోటి చేసేటువంటి పరిస్థితి కాదు ఇది. కేవలం ప్రజలకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి ప్రభుత్వ నిర్ణయాలకి వ్యతిరేకంగా జరుపుతున్నటువంటి ధర్నా దేశవ్యాప్తంగా నడుస్తుంది ఇది. ఇవాళ fixed term employment, fixed term employment ఏంటంటే నెలకి 15 రోజులు ఉద్యోగం ఇస్తాడు. ఆ ఉద్యోగంలో నియామక పత్రాలు ఇస్తాడంట. నియామక పత్రం ఏంటంటే నువ్వు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు పనిచేయి, 16వ తారీఖుని ఇంటికి వెళ్ళిపో. ఇవాళ 20 సంవత్సరాల కుర్రోడికి 15 రోజులు ఉద్యోగం ఇచ్చి వాడి జీవితాన్ని